ఆ గుర్రు బంద్ అయింది ఇక. మీరు అన్నట్టే నాకంత విచారించిన పెద్దవా.
ఆమెకు అనుభవం అయింది కాబట్టి గుర్రు బంద్ అయింది.
ఓ మనిషి, నువ్వు ఎట్టెట్ల మనిషివే, నువ్వు ఏ లెక్కల మనిషివి?
ఎట్టటి మనిషివే, ఏ లెక్కల మనిషివే? దొప్పుడు దొబ్బుతే దొంతుల్లో పడతాను.
దొప్పుడు దొబ్బితే దొత్తుల్లో పడతాను.
అసలు నా పెద్ద బొక్క
అసలు నాది పెద్ద పో
ఇంకా పెద్ద ఇరుగు తక్కిందారా?
ఆ ఎముక పెద్దది ఇరుగు తలుస్తారే బాగా నెట్టేస్తానయ్యా.
అతకది.
మరి నాదా ఆ పుట్టకాడ తప్పు చేస్తా అంటే ఆ గుడి ముంగడు పోయి ఆ పుట్టకాడ మరి ఏమన్నా గంటలు కొట్టినవానయ్యా?
నేనా? నేనెప్పుడు గంటలు కొట్టిందే? మొక్కు మొక్కవయ్యా అన్నావు, బొక్క బొరవని మొక్కుతానా? వెనుక ఏం నాటుకున్నది, ముంగట కన్ను నాటుకున్నది. మూసిన కన్ను తెరవకుండా మొక్కుతాను మనిషి కొద్దిగా అయితే దేవుడు కనవాడిగా
సరేనయ్యా. ఆ పుట్టకాడికి వచ్చిన మరి ఎవలో గాని తల్లి నీళ్ళరిగానే మరి ఆ గుడి ముందుకు రమ్మని పేరు పెట్టి పిలిసిల్లు.
క్షణమైతే.
ఆ పుట్టకాడికి వచ్చింది ఎవలో మరి నేను పోయి చూసేస్తా, నువ్వు ఇన్నే ఉండు.
ఏయ్ అడుగుసో, మొగోడు మొగోనితో మాట్లాడాలి, ఆడిది పోయి ఆడిదానితో మాట్లాడాలి. ఈ ఆట ముంగడికి పోతుందట, నీ ఆట ఇక్కడ ఉన్నానా? పోవుడు లేదు, అడుగుసో, నేనే పోతా. మరి అచ్చినోడు కూడా వెళ్ళిపోతానా? తపసు భిన్నము చేస్తుండు ఎవరు కావచ్చు. అగో ఇల్లు అనుకుని వచ్చిన కళ్ళం అనుకుని వచ్చిన ఏ ఇంటి వేన చారుడు బియ్యం పెడతారు, ఏ కళ్ళం కాడి వేయినా తాటడు వడ్లు పెడతారు. తన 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 వంట అడిగి అత్త ఉన్నాడమ్మా. రామ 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 అయ్యో రామ, అరవై ఏళ్ళ పెద్ద మనిషిని కళ్ళ చూసిండు, ఉల్లాకు సన్నం ఊగుతాండు, సొప్పాకు సన్నం ఊగుతాండు, గజ్జలేసిన కుక్కు ఊగినట్టు ఊగుతాండు.
బిడ్డ నీ అన్నం తిన్ననా, నీ పుణ్యం తిన్ననా, అత్త పేడ పేడ కొడతాన ఏందిరా కొడుకో.
నా నా అన్నం నా పుణ్యం తినడానికి వచ్చావు నువ్వు?
ఈ తెలుగులో పుట్టినవారు ఎక్కడ పుట్టినావు, ఎడికెళ్ళి వచ్చినవారు, ఇక్కడ ఓ ఓ అని ఉరుతాను వీడికి.
అరే వాళ్ళు ఫోన్ చేస్తే వచ్చిన ఇక్కడ వాళ్ళ ఇంటికాడ పండుగని మనకి ఎరకనా?
ఏ ఏ మొఖానికి వేసి ఏ మొఖానికి రా బిడ్డ, నా కింది ఊసిపోయినాయి, మీది ఊసిపోయినాయి, కింది పనులు మీది పనులు ఊసిపోయినాయి.
ఈ మోకానికే, ఈ మోకానికే. ఏయ్ ఏ బాప దీని ఆయన?
ఓటి అంటే ఓటి అవుతుంది, ఒర్రెల కాలు అవుతుంది కొడుక.
ఏ ముసలోడ కట్టె కట్టె ఎక్కడ పెడతాను?
అయితే కళ్ళు ఉన్నాయారా?
నీకు లేవా కళ్ళు?
నా కళ్ళు నాకే పని చేస్తలేవని కట్టెకి ఎప్పుడు పని చేస్తారా?
అరే ఎందుకు వచ్చినమ్మా తపస్సు ఎందుకు భిన్నం ఏం చేసినావురా?
ఓ ఏమో లావు లావురికత్తా నువ్వు వాస్తు పుట్టనట్టున్నావు.
చెప్పు రా, ఇది మంచి ముచ్చట. వాస్తు పుట్టలేదంటే ఏమైనా ముగ్గు పోసుకొని ఇంత పుడతారా? ముసలోడ చెంప చెవులకే పోసుకోవాలి.
ఓ బిడ్డ. ఈ కాలం ముగ్గు ఓసులు కాదు కొడుకు, అట్లా ప్రెగ్నెంట్ కాగానే ఇట్లా హాస్పిటల్ పోగానే అయ్యగారు ఫోన్ చేస్తారు. అయ్యగారు హలో, ఇవాళ మంచి రోజైనా ఎన్ని గడియలు మంచిది ఉన్నది, ఆపరేషన్ చేయమంటారా చేయకద్దంటారా, అద్దంటారా ఆగుతావు, చేయమంటారా చేపిస్తామంటారా, అదో వాస్తు కొడుకా ఏయ్
ఏయ్ ఒక్కడి గుద్దుకు ముద్ద కావాలి ముసలోడా.
అనుకుంటానా.
ఎందుకు వచ్చినవురా?
అంటే ఈయన పొట్టిగున్నోడికి ఇంతోనేమైతే లెక్క ఎంత, విషయాలు ఎంత, ఆదివారం ఎంత, సోమవారం ఎంత, మంగళవారం ఎంత, బుధవారం ఎంత, బేస్తారం ఎంత, శుక్రవారం ఎంత, నరసింగపురం రాజుగారు లెక్కిస్తాను అనుకుంటాను. అవురా ఏయ్ ఇష్టాలు బాగా ఎత్తాను అవుతుంది బిడ్డ.
ఏమైతుందిరా నీ లెక్కేత నీ? ఏయ్ ఏం కాదు, ఏ నీతోటి ఏం కాదు ఊదుడు కాదు.
ఆరో చెట్టు అనగబెట్టి గునుక చెట్టు వీకెత్తా నీ గూడు గూడు మొత్తం కొట్టుకపోవాలి.
ఏ నీ అసలు వాళ్ళకు ఇంతమంది తల ఇంతల మంది చూసిన నీ నీ నుంచి ఏమవుతుందిరా? ఊదు ఊకది పప్పు కాలేదు.
బిడ్డ వాళ్ళని చూసి దొక్కెత్తు, నన్ను చూసి దొక్కెత్తు కొడుక.
వాడు మళ్ళా కట్టేట పెడతాడు ముసలి.
ఏయ్ కట్టె తీసి నీ కాళ్ళలో పెట్టిందంటే ఈ ఊళ్ళో కుక్కని చేసిపోతా బెంచ్.
వెళ్ళు.
బొయ్యా చేయి చేయమని అడుగుక్క చేయమని ఒక్కడే గిట్టగద్దల గజ్జ
అరే వాళ్ళ కుక్క అని చెప్తావరా?
అయితేరా కట్టె తీసి నెత్తిన పెడితే ఈ ఊళ్ళో పందిని చేసిపోతా.
ఏం చెప్తావు?
చేయి చేయి దాడికంటి కాడ మంది కంగాలు తిని బతాడు.
వాళ్ళ తిని కూడా వస్తారు. నువ్వురా, నువ్వు పోరా
అవుతుంది బిడ్డ.
వద్దయ్యా అయ్యా
పో బే.
ఇచ్చేటారు ఒక్కసారి.
వద్దయ్యా, మన తండ్రి
మాదర్ కూర్చో.
ఆయ్
ఓ
ఆడదాన్ని మా మొగోని మీదకి వెళ్ళి మాట్లాడన్నా?
ఆ ఆ చో
కూర్చో. పోతే పోని వాళ్ళు ఎక్కినా దిశాలు.
పోయి
లే రా నడు. ఏందనుకుంటాను? మూడు ముళ్ళు కట్టినప్పుడు ఉన్న భయం మళ్ళీ కాచవాడదాకా ఉండాలి. ఏందనుకున్నా? ఎల్ఎంఎల్ఏ సమజే వాడు.
వాడేవాడు? ఆ
మొగోని మీదికెళ్ళి మాట్లాడినా అసలు ఆడదాని ఎవడనుకొని మాట్లాడతాను?
ఆ
ఏంది నా మిండేమనుకుంటున్నా?
ఎవడనుకొని మాట్లాడతాను? ఇంకేం కావాలి నీ పాడు
మొగడని ఓపిక పట్టుకుంటానా? ఇంత పత్తి మంది పోతే దెబ్బకు తత్తు.
ఆ
నువ్వు ముండవవుతావు,
బిడ్డ
ఏంది
నువ్వు ముండవవుతావు.
ఓరువారి ఆడదానికి ఇచ్చేంతసేపే ఇల్లు ఇవ్వాలి.
ఓ ఆ
ఎక్కువ తక్కువ మాట్లాడినాం అనుకో లబ్బరు సాగేంతసేపే సాగుతుంది. ఎక్కువ గుంజిన ఒక సిటెల్లు పట్టది. ఆడదానికి ఇచ్చే
అది గుంజేది నాకు మా ఎరికే పోను, నేను నీతులు చెప్పకు.
కనబడుతుంది తాటికంటి కాడ గుంజుతారా అని.
పో.
ఏ ఊరు ఉన్నదమ్మా ఓ బిడ్డ, ఏ పల్లె ఉన్నదమ్మా ఓ బిడ్డ, ఏ ఊరు ఉన్నదమ్మా ఓ బిడ్డ, ఏ పల్లె ఉన్నదమ్మా ఓ బిడ్డ, ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది, మరికొండ మండలాలు.
తల్లి నీరారి
ఊరు పేరు చెప్పవా ఓ బిడ్డ, పల్లె పేరు చెప్పవా ఓ బిడ్డ, ఏ కష్టం వచ్చినాదే ఓ బిడ్డ, ఏ బాధ కలిగినాదే ఓ బిడ్డ, ఏ కష్టం వచ్చింది, ఏ బాధ కలిగింది, వచ్చిన బాధలు నాతోటి చెప్పవా. నీ కన్న వాళ్ళు ఎవరే ఓ బిడ్డ, కొన్న వాళ్ళు ఎవరే ఓ బిడ్డ, ఏ బాధ కలిగినాదే ఓ బిడ్డ, నాతోటి చెప్పలేవా నా బిడ్డ.
ఊరు పేరు చెప్పేదా ఓనాల, పల్లె పేరు చెప్పేదా ఓనాల, ఊరు పేరు చెప్పేదా ఓనాల, పల్లె పేరు చెప్పేదా ఓనాల. ఓనాల ఏమడగవద్దు, ఏమైందా ఎద్దు లేదా నీళ్ళంటే లేకిడెంత కలుగు కాదా నీళ్ళంటే కలిగేంత వస్తున్నా. తండ్రి నాయనో, నా ఊరు పేరు పల్లె పేరు అడిగినవా నానా సంగమయ్యా? మరి బిడ్డ భక్తురాలా, ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది, మనకున్న భూములు మందనాలు ఎక్కడ, కలుసుకొని ఉండేటి దావురాలు ఎక్కడలే బిడ్డో. మరి నాయన జంగమయ్యా, నా ఊరి పేరు అడిగిన, పల్లె పేరు అడిగిన, నాది ఇక్కడ దగ్గర బారా పన్నెండు ఆవిడ రల్లగవ్వ దేశం రత్నపురి పట్టణం ఏలేవాడు నా భర్త గోవర్ధన రాజు, నా పేరు నీలారిగన్నే. నా పుణ్యపు గర్భాన కొడుకుల బిడ్డల సంతానం లేదా తిరిగిన తిరలోకం నడిచిన నాగలోకం ఏ దేవుడు కలల ఎడల సంతానం ఒడిగట్టలేదు. భార్య భర్తలను తెచ్చుకున్న ధనదాన్ని ఒడిసిపోయింది. రామంగా రామంగా చూడు నానా, నర్రటి అడవిలో చూడు కారు నెల్ల పీడం కన్న కోయిల పుట్టకాడ మేము తపస్సు చేసినామయ్యా, పూజల పిల్ల వేసినవా నానో.
ఊరు పేరు చెప్పింది, పల్లె పేరు చెప్పింది కాదుగా బిడ్డ. డబ్బరయ్యో సంతానం ఇచ్చిందంటే ఏడు నెలల వరకమ్మా,
ఏడేళ్ల పిల్లలు
ఏడేళ్ల పిల్లలైనప్పుడు తలుపు గొల్లెలు పట్టుకున్నప్పుడు ఈమె చూడు జీవి మరి యమలోకం వచ్చేది ఉన్నది.
ఏయ్
సావు కొప్పుకుంటున్న సంతానం ఇస్తా లేకపోతే లేదా అని చచ్చిపోయే జీవికి సంతానం ఎందుకు? చచ్చిపోయే జీవికి సంతానం ఎందుకు? అల్లిపోయే పువ్వుకు ఈ రంగులు ఎందుకు? రామ రామ రఘురామ దేవా రామ రామ బాల వినవే నీలారి బాల వినవే. అప్పుడు అనుకున్నాడు భగవంతుడు అనుకున్నాడు, సావు కొప్పుకునే సంతానం ఇత్తలేకపోతే లేకపోతాననుకోని తల్లి రావే నీలారి కన్నే తల్లి రావే ఒక్క మాట నీకు చెప్పేదాను ఒక్క మాట. ఇప్పటికప్పటికన్నారు నీ పిల్లలు చూడు పుట్టిన కొద్ది ఏడు నెలల తర్వాత ఇక్కడ కాదు అక్కడ కాదు చదువు నేర్చుకునే సత్యలోకాల చదువు నేర్చుకోవాలి. సత్యలోకంలో సరస్వతి చదువు నేర్పుతే అక్కడ ఏడేళ్ళ పిల్లలు అక్కడ పంపించాలి బిడ్డు. నువ్వు సావు కల్లా ఒప్పుకుంటే సావు కల్లా సంతానము నేను ఇచ్చేదాను సంతానము సావు కల్లా ఒప్పుకుంటే సంతానం ఇస్తలే బిడ్డు.
బిడ్డ నీలారి కన్నే, నీకు సంతానం ఇత్త కని నువ్వు సాగు కొప్పుకుంటేనే నీకు సంతానం ఇత్త మాట నన్నావయ్యా. ఏ అడవిళ్ళకైనా సంతానం ఉన్నప్పుడే సంబరపడ్డది ఆ తల్లి నీలారి కన్నే. బిడ్డ నీలారి కన్నే, నీకు సంతానం ఇత్త గాని బిడ్డో, నీ పిల్లలు నీ గర్భాన కొడుకు పుట్టిన, నీ గర్భాన బిడ్డ పుట్టిన ఏడేళ్ల పిల్లలయ్యే వరకు తలుపు గొల్లలు పట్టుకొని తపతప అడుగులేసే వరకు బిడ్డ భక్తురా నువ్వు యమలోకం రావాలన్నవా బిడ్డ భక్తురాలని ఇద్దరు పిల్లగాళ్ళు భూలోకంలో చదివే చదువులు కాదు, సత్యలోకంలో చదువులు చదువుకోవాలి. లక్ష్మీదేవి లాల పోయాలి, పార్వతమ్మ అన్నం పెట్టాలి, సరస్వతి చదువులు చెప్పాలి బిడ్డ భక్తురా. నిండు పువ్వు పున్నమి దశమి రోజు చూడవమ్మా బిడ్డ భక్తురాల. ఈ పుట్టకాడికి పూల రథం వత్తది. పూల రథం వచ్చినాక పట్నం మీద ప్రజలోకులకి ఎవరికి కనబడలే, ఇద్దరు పిల్లలకే కనబడుతుంది. కానీ ఇద్దరు పిల్లగాళ్ళు పూల రథంలో కూర్చొని సత్యలోకం చదువులకు రావాలి బిడ్డ. ఓ దేవ సంగమయ్యా సంగమయ్యో, అయ్యా ఓ దేవ సంగమయ్యా సంగమయ్యా, అయ్యా సవాళ్ళ మాట కాదే నారాయణో, అయ్యా నీ వాడికి ఎట్లా వచ్చే నారాయణ, అయ్యా ఓ దేవ సంగమయ్యా సంగమయ్యో.